సింహరాశి వారికి నవంబర్ 16వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే సాయంత్రం 4:45 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా ఈ వీడియోలో చెప్పేటువంటి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుందో మనం పూర్తిగా మీరు వినేందుకు ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సింహరాశి వారు ఎవరైనా కానీ ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే ప్రపంచాన్ని మార్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలతో జీవిస్తూ ఉంటారండి. అయితే విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని వీరికి తీసుకుని రాబోతుందని చెప్పుకోవచ్చు. దీని జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గురు యోగ ప్రభావ సమయం అని పిలుస్తారనమాట. అయితే ముఖ్యంగా రేపటి రోజున మీకు మీ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక రేపటి రోజున మీకు శత్రువులు కూడా అంటే మిత్రువులు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీ ముందు తల వంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారండి. గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య అనేది తప్పకుండా అదంటే ఒక కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేకుంటే ఉద్యోగం చేసే ప్లేస్లో కావచ్చు, లేకుంటే న్యాయపరమైనటువంటి అంటే ఏదైనా కానీ కొన్ని మనము పనిచేసే చోట ఉంటుంది కదండి, న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, లేకుంటే ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం అయితే కల్లారా మీరు చూస్తారండి. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీకు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందు తల వంచేటువంటి పరిస్థితి ఈరోజు తప్పకుండా మీకు రాబోతుందన్నమాట. అలాగే ఇక మీకు మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు. ఇక ఈ రాశి ఎప్పుడు కూడా ఏంటంటే ఈ రాశి వారు ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారనమాట. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారండి. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుంది. ఇక ఈరోజు మీరు ఎక్కడికైనా సరే నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూస్తే అది మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మీకు కర్మ అనేది ఫలించబోతుందన్నమాట. అలాగే సాయంత్రం లోపు ఒక అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామం లాగా మీ జీవితంలోకి ఒక వింత సంఘటన చూసేటువంటి అవకాశం కూడా ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా అత్యంత అంటే శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది మీ యొక్క ఆ వార్త అనేది మీ జీవితంలోనికి మరింత ఎక్కువగా ప్రభావితం చేయడం మొదలవుతుందన్నమాట ఈ రోజు నుండి. అయితే ఈరోజు దినఫలితాలు కనుక ఇంకా పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మరొక పవిత్రమైనటువంటి దినము.
అలాగే మీరు గత కష్టాలను కూడా విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు కనిపిస్తుంది. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతంగా ఈరోజు మీ ముందుకు కనిపిస్తుందన్నమాట. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీకు ఆశీర్వాదాన్ని అయితే అందుకుంటారు. ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం కూడా అన్ని విధాలుగా మీకు మంచిగా చేస్తుందన్నమాట. మీ యొక్క శ్రేయోభిలాషి తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పును మీ జీవితంలోకి తీసుకురావడానికి ఆ వ్యక్తి మీకు ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయన్నమాట. ఈ రోజున గంగాజలం కానీ, నది నీటితో కానీ, చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదా గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. ఒక తెలియనటువంటి ఎనర్జీ అనమాట ఏదైతే ఉందో అది పూర్తిగా మీకు కలుగుతుందండి. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ లేదంటే ఒక తెల్లటి పక్షి కనిపిస్తుంది మీకు. దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి దారిలో మంచి ఎదురవ్వబోతుంది అనేటువంటి ఒక మంచి సంకేతం అనేది ఈరోజు మీకు తప్పకుండా కలగబోతుంది. ఇది గమనించుకోండి. అలాగే ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభం అయ్యేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య నుండి ఒక విముక్తి అయితే పొందబోతున్నారండి. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ, ఒక కొలిక్కి రావడం కానీ చూస్తారనమాట. అలాగే మీరు ఊహించని విధంగా అవకాశం అనేది ఒక ఆహ్వానంలో కానీ, ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు కానీ ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు మీరు చెప్పుకోవచ్చు. అలాగే ఇదొక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుందన్నమాట. అలాగే జ్యోతిష్య శాస్త్రపరంగా చూసుకుంటే చంద్రుడు, ఇంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తారండి. కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుంది. అలాగే సంపదా యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతుందన్నమాట. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది రెట్టింపు అవ్వడం చూస్తారు. ఈ రోజు నుండి విశ్వం అనేది మీకు మంచి సంకేతాలు ఇవ్వబోతుందండి. అది కూడా గమనించుకోవాలి. ఈ యొక్క భవిష్యత్తును మంచి బంగారు బాటగా తీర్చిదిద్దబోతుందన్నమాట. ఉదాహరణకు వెలుగు మార్పు అనే పదం మీరు వినే ఉంటారు కదా. మీ జీవితంలోకి ఒక వెలుగు అనేది రాబోతుందన్నమాట. ఇక ఈ రోజున సాయంత్రం తప్పకుండా మీరు ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమః శివాయ అని చెప్పి జపం చేసుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇలా మీకు వృత్తిపరంగా ఏదైనా మీరు మార్పులు కోరుకున్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీరు తప్పకుండా మార్పులు అనేవి చూస్తారండి. అంతేకాకుండా మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా ఈరోజు సాయంత్రంలో కల్లా మీకు <clears throat> కనిపిస్తున్నాయన్నమాట. ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. ఆయన కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ రాశి వారికి పేరెంట్స్ ఉంటారనుకోండి, అంటే మీ పిల్లల తరపు నుండి మీకు ఏదైనా కానీ మంచి మార్కులు వచ్చాయి, మీరు మంచి శుభవార్తలు రావడం కానీ, <clears throat> ఏదైనా కానీ ఒక ఉద్యోగపరంగా కానీ, లేదంటే వారికి ఏదైనా సంబంధించి వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, ఒక విజయవంతం అవ్వడాన్ని ఒక పాస్ అయ్యారని కానీ ఇలా ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తాయన్నమాట చెప్పే విషయాలు అనమాట. ఇతరులు మీ మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఏ ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం కూడా దక్కించుకోబోతున్నారనమాట. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి కష్టపడుతున్నాము, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదు అని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా కానీ మీరు ఒక మంచి లాభాలు రావడం చూస్తారనమాట. అంతేకాకుండా ఒక గొప్ప యోగం కూడా ఈరోజు సాయంత్రానికి మీ దిశలో మారబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజు ఇన్ని అదృష్టాలు చూసి మీరు ఒక భాగ్య దోపిడీ యోగం అని చెప్పి అంటారనమాట. ఇది మీ జీవితానికి మరొక పునర్జన్మ లాంటిదండి. ఇక ఈ రోజున మీరు తెలుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ దేవాలయంలో తప్పకుండా మీరు ఏదైతే మీరు హనుమాన్ చాలీసా పఠించుకొని సింధూరాన్ని పెట్టుకొని నుదుటిన, అలాగే వీలుంటే కనుక శివుడి గుడికి వెళ్ళండి, లేకుంటే దత్తాత్రేయ స్వామివారి గుడికి కానీ సుబ్రహ్మణ్య స్వామివారి గుడికి కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయాన్ని రేపటి రోజున మీరు తప్పకుండా దర్శించుకోండి. అలాగే కాకి కనిపిస్తే కనుక ఇది మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని మీరు ముందుగా కాకుండా, అంటే ముందు కాకికి ఏదైనా ఒక రొట్టె ముక్క కానీ ఇలా ఏదైనా ఆహార రూపంలో కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థికపరమైనటువంటి సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో వాటి నుండి కొంచెం విముక్తి లభిస్తుందన్నమాట. ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు అన్నీ కూడా మీకు అందుబాటులో, మీరు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో మంచి ఉత్తేజంతో కూడినటువంటి మనసుతో ఉంటారనమాట. అలాగే ఈరోజు మీ యొక్క దినఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని గమనించినట్లయితే కనుక పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఒక ఉత్సాహం అనేది మీరు నింపుకొనగలుగుతారండి. అంతేకాకుండా ఏంటంటే కనుక ఈ రోజున ఇంకా గమనించినట్లయితే కనుక ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజనమాట. వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో గొప్పగా రాణిస్తారండి. అలాగే మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను గడిస్తారు. అలాగే ఈ రోజున మీకు న్యాయము, ధర్మము, సహధర్మము ఇటువంటివన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారనమాట. అలాగే అవకాశాలు అనేవి మీ చేతి నిండా కూడా ఈరోజు అందిపుచ్చుకుంటారండి. కాబట్టి ఏదైనా అవకాశాన్ని జారవిడుచుకోకుండా చేతికి అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించి అందులో విజయాన్ని సాధించండి.
ఈ రోజున మీరు ఏ రంగంలో అయినా కానీ ఎవరికైనా కానీ మీరు నలుగురికి ఆదర్శంగా ఉండాలనుకునేటువంటి విధంగా అంకిత భావంతో పనిచేస్తారన్నమాట. అలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ సింహరాశి వారు గమనించి అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ఏదైనా కానీ అతి మంచితనం అనేది పనికిరాదు అనేటువంటి భావన కూడా మీకు రేపు తప్పకుండా కలుగుతుందన్నమాట. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో సింహరాశి వారు చూసినట్లయితే, నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.